అప్రజాస్వామికంగా ఎన్నికలు జరుగుతున్నాయని జగన్, ఎంపీ అవినాష్ మాట్లాడటం సిగ్గుచేటని ఎమ్మెల్సీ Beeda Ravichandra అన్నారు. గత కొన్నేళ్లుగా పులివెందుల నియోజకవర్గంలో ప్రజలు ఓటు వేసే పరిస్థితి లేదన్నారు. గతంలో ఎన్నడూ ఈ నియోజకవర్గంలో స్వేచ్ఛగా ప్రచారాలు చేసుకోవటం, ఓటు హక్కు వినియోగించుకున్న దాఖలాలు లేవన్నారు. ప్రస్తుతం ప్రజలు స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం లభించిందన్నారు.
టీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అప్రజాస్వామికంగా వ్యవహరిస్తుందని, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, పోలీసుని అధికారాన్ని అడ్డుపెట్టుకొని వైఎస్ఆర్ Congress పార్టీని ఇబ్బందులు పెడుతున్నారని సేవ్ డెమోక్రసీ అని ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో కూర్చొని ట్విట్టర్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా ఆయన చంద్రబాబు నాయుడు గారి అరాచకాలను అడ్డుకోండి అని ఆయన ప్రకటిస్తుంటే నవ్వుకుంటున్నారు ప్రజలు. పులివెందుల మండలంలో ఆ గ్రామాలలో ఓటు అడిగిన నాదుడు లేడు. ఇన్ని సంవత్సరాలు ప్రచారం చేసే పరిస్థితి లేదు. మొదటిసారి స్వేచ్ఛగా పోయి ఇల్లు తిరిగి ఓట్లు అడుగుతున్నారు. ఎవరు? YSR Congress party. YSR Congress party vote ఇల్లు తిరిగి అడగడం ఇది మొదటిసారి. ఎందుకు? స్వేచ్ఛగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి. గతంలో ఏనాడు కూడా ఆ మండలంలో ఇంత స్వేచ్ఛగా ప్రచారాలు కానీ, ఒకటి రెండు ఘర్షణలు జరిగినాయి, వ్యక్తిగత ఘర్షణలే కానీ ఈ ఎన్నికకు సంబంధించినవి కాదు. కానీ ఎన్నికల సందర్భంగా జరిగినాయి కాబట్టి దాన్ని అడ్డు పెట్టుకొని విపరీతమైన దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.